నమస్తే, welcome to iNews special focus. ఇప్పుడు దేశమంతా ఒకే చర్చ, ఎవరి నోట విన్నా అదే మాట. ప్రత్యేక కమిటీల సుదీర్ఘ పరిశీలన, ఏళ్ల పాటు ఇదే అంశంపై ఎన్నోసార్లు న్యాయ విచారణ, లోక్సభ రాజ్యసభల్లో సుదీర్ఘ చర్చలు, బ్రిటిష్ కాలం నాటి చట్టాలకు ఎట్టకేలకు ఫుల్ స్టాప్. వీటన్నిటి ఫలితమే పార్లమెంట్ ఆమోదంతో రూపుదాల్చిన కొత్త క్రిమినల్ చట్టాలు. మరి ఇంత సుదీర్ఘ కసరత్తుతో ఏర్పడిన ఈ చట్టాలతో రాబోయే రోజుల్లో జరిగే మార్పులేంటి? కొత్త చట్టాల అమలుతో దేశంలో కొత్త అధ్యాయం మొదలవుతుందా? మోదీ సర్కార్ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకున్న ఈ నిర్ణయంతో దేశ న్యాయ వ్యవస్థ మరింత పటిష్టం కానుందా? అన్ని వర్గాలకు న్యాయం దక్కనుందా? Let's watch this special focus. కొత్త క్రిమినల్ చట్టాల్లో మార్పులు, చేర్పులు. ఈ మార్పుల వల్ల సామాన్య ప్రజలకు న్యాయం జరిగేనా? అసలు ఈ క్రిమినల్ చట్టాలు ఏం చెబుతున్నాయి? ఒక్కో క్రిమినల్ చట్టంలో జరిగిన మార్పులేంటి? మార్పు చేసిన నిబంధనల అమలు ఎలా జరుగుతుంది? మారిన చట్టాలకు అనుగుణంగా అన్ని శాఖలు పనిచేస్తాయా? కొత్త చట్టాల్లో మార్పులపై నిపుణులేమంటున్నారు? Let's watch.
బ్రిటిష్ వలస పాలన నుంచి కొనసాగుతున్న భారతీయ శిక్షాస్మృతి ఐపీసీ, నేర శిక్షాస్మృతి సిఆర్పిసి, భారత సాక్ష్యాధార చట్టం ఇకపై కనుమరుగు కానున్నాయి. వాటి స్థానంలో గతేడాది పార్లమెంటు ఆమోదించిన భారతీయ న్యాయ సంహిత బిఎన్ఎస్, భారతీయ నాగరిక్ సురక్షా సంహిత బిఎన్ఎస్ఎస్, భారతీయ సాక్ష్య అధినియం బిఎస్ఏ అమల్లోకి వచ్చాయి. జీరో ఎఫ్ఐఆర్, పోలీస్ స్టేషన్కు వెళ్లకుండానే ఆన్లైన్లో ఫిర్యాదు నమోదు, ఎస్ఎంఎస్ లాంటి ఎలక్ట్రానిక్ మాధ్యమాలతో సమన్ల జారీ లాంటి అత్యాధునిక పద్ధతులు కొత్త చట్టాలతో న్యాయ వ్యవస్థలోకి ప్రవేశించాయి. భారతీయ భావనతో న్యాయ వ్యవస్థ ఉండేలా బిల్లులను తెచ్చామని, బానిసత్వ భావనల నుంచి విముక్తి కల్పించామని కేంద్రం చెబుతోంది. పాత చట్టంలో అత్యాచారానికి మూడు వందల డెబ్బై ఐదు, మూడు వందల డెబ్బై ఆరు సెక్షన్లు ఉండేవి. కొత్త బిల్లులో దానిని సెక్షన్ సిక్స్టీ త్రీగా పేర్కొన్నారు. పాత చట్టంలో హత్యకు మూడు వందల రెండు సెక్షన్ ఉండగా కొత్త బిల్లులో దానిని నూట ఒకటి సెక్షన్గా పెట్టారు. కిడ్నాప్నకు పాత చట్టంలో మూడు వందల యాభై తొమ్మిదవ సెక్షన్ ఉండేది. కొత్త బిల్లులో దానిని సెక్షన్ నూట ముప్పై ఆరు కింద చేర్చారు. న్యాయ సంహిత బిల్లులో కొత్తగా ఇరవై నేరాలను చేర్చారు. ఐపీసీలోని పంతొమ్మిది నిబంధనలను తొలగించారు. అలాగే ముప్పై మూడు నేరాల్లో జైలు శిక్ష గడువు పెంచగా ఎనభై మూడు నేరాల్లో జరిమానా పెంపుదల చేశారు. ఇరవై మూడు నేరాల్లో తప్పనిసరి కనీస శిక్ష విధించేలా నిబంధన తీసుకువచ్చారు. కొత్తగా ఆరు నేరాల్లో సమాజ సేవా శిక్షను తీసుకువచ్చారు. పిల్లలకు ప్రత్యేక నిర్వచనంతో పాటు జెండర్లో ట్రాన్స్జెండర్లను కూడా చేర్చారు. ఇకపై దస్త్రాలుగా ఎలక్ట్రానిక్, డిజిటల్ రికార్డుల పరిగణ ఉండనుంది. చరాస్తికి విస్తృత నిర్వచనంతో పాటు మహిళలు, పిల్లలపై నేరాలకు కొత్త అధ్యాయం లిఖించారు. ఇక నేర ప్రయత్నం, ప్రేరణ, కుట్రకు ప్రత్యేక అధ్యాయం తీసుకువచ్చారు. న్యాయ సంహిత చట్టం ప్రకారం ముఖ్యంగా వ్యవస్థీకృత నేరాలు, ఉగ్రవాద చర్యలు, హిట్ అండ్ రన్, మూకదాడి, పిల్లలను నేరాలకు వినియోగించడం, మహిళలను వ్యభిచార వృత్తిలోకి దింపడం, గొలుసు దొంగతనం, విదేశాల్లో నేరాలను ప్రోత్సహించడం, భారత సార్వభౌమత్వాన్ని, సమగ్రతను, ఐక్యతను దెబ్బతీయడం, ఫేక్ వార్తలను ప్రచురించడం వంటి నేరాలకు నిర్వచనం రూపొందించారు. అలాగే ఆత్మహత్యకు ప్రయత్నించడం అనేది నేర జాబితా నుంచి తొలగించారు. ఇక భిక్షాటన, మానవ అక్రమ రవాణాను నేరంగా పరిగణించనున్నారు. ఐదు వేల రూపాయల లోపు దొంగతనాలకు పాల్పడితే సమాజ సేవ కింద శిక్ష విధించనున్నారు. పిచ్చివాడు, అవివేకి, ఇడియట్ వంటి పురాతన పదాలను తొలగించారు. British calendar, queen, British India, శాంతి కోసం న్యాయం వంటి పదాలను కూడా న్యాయ సంహిత చట్టం నుంచి తొలగించారు. మరోవైపు నలభై నాలుగు చోట్ల కోర్ట్ ఆఫ్ జస్టిస్ స్థానంలో కోర్టు అని వాడుకలోకి రానుంది. పన్నెండు చోట్ల డినోట్స్ స్థానంలో మీన్స్ వాడుక, that is to say స్థానంలో నేమ్లీ వాడుకలోకి రానున్నాయి. భారతీయ నాగరిక్ సురక్షా సంహిత చట్టం ప్రకారం మెజిస్ట్రేట్ విధించే జరిమానా పరిమితిని పెంచారు. నేరాంగీకార పరిధి విస్తరణతో పాటు గతంలో పంతొమ్మిది నేరాలు ఉండగా ప్రస్తుతం పదేళ్లు అంతకంటే అధిక శిక్షల కేసులన్నింటికీ ఈ చట్టం వర్తించనుంది. కొత్త బిల్లులో అత్యాచారం కేసును చేర్చారు. ఇకపై మూడేళ్లలోపు శిక్షలు పడే కేసుల్లో అరెస్టుకు సీనియర్ పోలీస్ అధికారుల ముందస్తు అనుమతి తప్పనిసరి తీసుకోవాల్సి ఉంది. అలాగే మొదటి నలభై నుంచి అరవై రోజులు రిమాండ్లో పదిహేను రోజులు పోలీస్ కస్టడీకి అనుమతి ఇవ్వనున్నారు. అయితే బెయిల్ ఇవ్వడానికి ఇది అడ్డంకిగా మారే అవకాశం లేదు. జప్తు, స్వాధీనం వంటి చర్యలకు విధి విధానాలు రూపొందించారు. ఇక తీర్పు వచ్చే వరకు నిందితులు ఎవరైనా స్వయంగా హాజరు కాకపోయినా ఏ విధంగానైనా విచారణకు అవకాశం ఉంది. అలాగే ఈ చట్టం ప్రకారం దేశమంతా జీరో ఎఫ్ఐఆర్ వర్తించనుంది. ఎలక్ట్రానిక్ పద్ధతిలో ఎఫ్ఐఆర్ నమోదు చేసుకోవచ్చు. మూడు నుంచి ఏడేళ్లలోపు శిక్షలు పడే కేసుల్లో ప్రాథమిక విచారణకు అనుమతి ఇవ్వనున్నారు. మరోవైపు దర్యాప్తులో ఫోరెన్సిక్ సాయానికి అనుమతి తీసుకోవచ్చు. అలాగే తీవ్రమైన నేరాల్లో డీఎస్పీ స్థాయి అధికారి దర్యాప్తు చేయవచ్చు.
ఎవరైనా ఒక్క కేసులో మాత్రమే నిందితుడిగా ఉంటే అతన్ని సత్వర బెయిలుకు అవకాశం కల్పించనున్నారు. తొలిసారి నేరం చేసిన వారికి విధించే శిక్షల్లో మినహాయింపు ఇవ్వనున్నారు. కేసుల్లో పారదర్శకత, జవాబుదారీతనం, వేగంగా న్యాయం కోసం ఆడియో వీడియో రికార్డుల పరిగణన ఉండనుంది. సాక్షులు, నిందితుల వాంగ్మూలాల ఆడియో వీడియో రికార్డులకు అవకాశం ఉంది. ప్రజాప్రతినిధులు, శాస్త్రీయ నిపుణులు, వైద్యాధికారి సాక్ష్యాలను రికార్డు చేయడానికి అవకాశం ఇవ్వనున్నారు. అలాగే ఏదైనా కేసులో శోధన, సీజ్ చేయడాన్ని ఇకపై వీడియో తీసే అవకాశం ఉంది. క్షమాభిక్ష పిటిషన్ విధి విధానాల్లో కూడా మార్పులు చేశారు. సాక్షుల రక్షణకు ప్రత్యేక పథకంతో పాటు బాధితుల రక్షణ సంబంధిత నిబంధనలను చేర్చారు. బాధితులకు విస్తృత నిర్వచనంతో పాటు దర్యాప్తు వివరాలను బాధితులకు ఎప్పటికప్పుడు అందించడం జరుగుతుంది. రెండు కంటే ఎక్కువ వాయిదాలు అడగకుండా నిబంధనలు రూపకల్పన చేశారు. తప్పుడు కేసుల నుంచి ప్రభుత్వ అధికారులకు, ప్రజాప్రతినిధులకు రక్షణ కల్పించనున్నారు. ప్రాసిక్యూషన్ డైరెక్టరేట్ మరింత సమర్థంగా పనిచేసేలా చర్యలు తీసుకోనున్నారు. ఇక ఘోరమైన నేరాల్లో చేతులకు బేడీలు వేసే నిబంధన చేర్చారు. కోర్టులో హాజరు కావడానికి ఇచ్చే నోటీస్, ప్రొఫార్మా తయారీతో పాటు ప్రభుత్వ అధికారుల సాక్ష్యాలు ఆడియో వీడియో రూపంలో సేకరించనున్నారు. ఇక ముప్పై ఐదు నేరాల్లో ఆడియో వీడియో రికార్డింగ్ తప్పనిసరి చేశారు. దీంతో సత్వర న్యాయానికి ఇకపై పరిష్కారం లభించనుంది. భారతీయ సాక్ష్య బిల్లులో రెండు కొత్త సెక్షన్లతో పాటు ఆరు సబ్ సెక్షన్లను చేర్చడం జరిగింది. ఇక ఐదు వివరణల జోడింపు, నాలుగు వివరణల తొలగింపు చేశారు. అలాగే రెండు నిబంధనల జోడింపుతో పాటు ఇరవై నాలుగు నిబంధనల తొలగింపు చేయడం జరిగింది. మొత్తంగా ఆరు సెక్షన్లను తొలగించారు. దస్త్రాల్లో ఎలక్ట్రానిక్ రికార్డులను చేర్చారు. ఇకపై ఎలక్ట్రానిక్ పద్ధతిలో సాక్ష్యం సేకరించేందుకు అనుమతి కల్పించారు. ఎలక్ట్రానిక్ సాక్ష్యాల స్టోరేజీ, కస్టడీ, ప్రసారం వంటి అంశాల సమర్థ నిర్వహణ ఉండనుంది. సెకండరీ సాక్ష్యం నోటిమాటగా, లిఖితపూర్వకంగా సేకరించనున్నారు. న్యాయపరంగా ఆమోదించేలా, విలువ ఉండేలా, ఎన్ఫోర్స్ చేసేలా ఎలక్ట్రానిక్ డిజిటల్ రికార్డుల నిర్వహణ ఉండనుంది. ఇక భార్యాభర్తల కేసుల్లో కాంపిటెంట్ సాక్ష్యం సేకరించనున్నారు. అలాగే వలస పాలక పదబంధాల తొలగింపు చేయడం జరిగింది. భాష ఆధునికీకరణతో పాటు లింగ సున్నితత్వానికి గౌరవం కల్పించారు.
బ్రిటిష్ కాలం నాటి చట్టాలకు ఎందుకు ముగింపు పలకాల్సి వచ్చింది? ఈ చట్టాల మార్పునకు బీజం ఎప్పుడు పడింది? ఇందుకోసం కేంద్రం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన కమిటీ ఏం చెబుతుంది? కమిటీ అధ్యయనం తర్వాత చట్టాల్లో వచ్చిన మార్పులేంటి? చట్టాలకు ఆమోదం తెలిపిన సమయంలో పార్లమెంటులో ఏం జరిగింది? Let's watch.
Indian Penal Code eighteen sixty, Code of Criminal Procedures nineteen seventy three, Indian Evidence చట్టం ఎయిటీన్ సెవెంటీ టూ ఈ మూడు క్రిమినల్ చట్టాలలో సంస్కరణలను ప్రవేశపెట్టేందుకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఒక కమిటీని రెండు వేల ఇరవైలో ఏర్పాటు చేసింది. బ్రిటిష్ కాలం నుంచి ఉన్న క్రిమినల్ చట్టాలను పరీక్షించి అవసరమైన మార్పులు తీసుకువచ్చే ప్రధాన లక్ష్యంతోనే ఈ కమిటీ ఏర్పాటైంది. ఈ కమిటీ కాలపరిమితిని ముందుగా ఆరు నెలలకు నిర్ణయించారు. ఆ తర్వాత పద్నాలుగు నెలలకు పెంచడం జరిగింది. సుదీర్ఘ పరిశీలన తర్వాత ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల ఇరవై రెండున ఈ కమిటీ రిపోర్ట్ను కేంద్ర హోంమంత్రికి అందించింది. Professor Srikrishna Devarao, Vice Chancellor, National Law University ఈ కమిటీకి నేతృత్వం వహించారు. Professor G S Bajpai, R G N U L Vice Chancellor Mahesh Jethmalani, senior న్యాయవాది ప్రొఫెసర్ బాలరాజ్ చౌహాన్, డిఎన్ఎల్యు మాజీ వైస్ ఛాన్సలర్ జీపీ తారజా, మాజీ judge Praveen Sinha, C B I special director doctor Padmini Singh, C B I additional న్యాయ సలహాదారు ఇతర సభ్యులుగా ఉన్నారు. ఈ మూడు క్రిమినల్ చట్టాలలో సంస్కరణలను తీసుకొచ్చేందుకు ఈ కమిటీకి విస్తృత అధికారాలు ఇవ్వడం జరిగింది. ముందుగా సంస్కరణల కోసం ఈ కమిటీ ప్రధానంగా కొన్ని అంశాలను పరిగణలోకి తీసుకుంది. అవి రాజ్యాంగం, మానవ హక్కులు, రాష్ట్రాలు, వ్యక్తుల మధ్య సంబంధాలను పునః పరిశీలించడం, బాధితులకు న్యాయం, నిందితుల హక్కులను పరిరక్షించడం, విచారణలో నిజాయితీతో పాటు సమయం లోపల విచారణ పూర్తి చేయడం, అలాగే నిజాయితీతో పాటు విచారణను గడువు లోపల పూర్తి చేయడం, చట్టాల సరళీకరణ, ఎటువంటి లోపాలు లేకుండా నిలకడగా ఉండే పద్ధతులు, అమలులో పారదర్శకత, జవాబుదారీతనం, చివరిగా సాంకేతికతను విచారణలోకి తీసుకురావడం లాంటి అంశాలతో చట్టాలను సంస్కరించాలని భావించారు. అయితే ఈ కమిటీ ముందు ఒక పెద్ద సవాలు వచ్చింది. అదే కోవిడ్ మహమ్మారి కమిటీ వ్యవహారాలను కొంత ఇబ్బంది పెట్టింది. దీంతో న్యాయమూర్తులు, న్యాయవాదులు, విద్యా సంస్థలు, ప్రభుత్వేతర సంస్థలతో సంప్రదింపులను వర్చువల్ మోడ్లోనే చేయాల్సి వచ్చింది. అటు ముఖ్యమంత్రులు, లెఫ్టినెంట్స్, రాష్ట్రాల గవర్నర్లు, కేంద్రపాలిత ప్రాంతాలు, ప్రధాన న్యాయమూర్తి, హైకోర్టుల ప్రధాన న్యాయమూర్తులు, బార్ కౌన్సిళ్లు మరియు న్యాయ విశ్వవిద్యాలయాలు సంస్థల నుంచి సలహాలను కమిటీ సేకరించింది.
బ్రిటిష్ కాలం నాటి చట్టాల్లో మార్పులు చేయడం వల్ల కొత్త చట్టాలు ప్రజలకు న్యాయం చేకూరుస్తాయని కేంద్రం అభిప్రాయం వ్యక్తం చేసింది. కాగా రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో కొత్త చట్టాల బిల్లులకు పార్లమెంటులో ఆమోదం లభించింది. ఆ సమయంలో లోక్సభ, రాజ్యసభ నుంచి ఏకంగా నూట నలభై ఆరు మంది విపక్ష ఎంపీలు సస్పెండ్ అయి ఉన్నారు. అయితే ఆ సమయంలో ఏడుగురు విపక్ష ఎంపీలు మాత్రమే పార్లమెంటులో ఉన్నారు. వారిలో కాంగ్రెస్ సీనియర్ నేతలు సోనియా గాంధీ, రాహుల్ గాంధీలు కూడా ఉన్నారు. ఇక ఈ చట్టాల్లో మార్పులు చేయడం వల్ల బాధితులకు న్యాయం అందించేందుకు ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చినట్లు కేంద్రం చెబుతోంది.
ఇకపై జీరో ఎఫ్ఐఆర్ అనేది సాధ్యమేనా? బ్రిటిష్ చట్టాలకు ప్రస్తుతం తీసుకువచ్చిన నిబంధనలకు మధ్య ఉన్న తేడాలేంటి? క్రిమినల్ చట్టాల్లో వచ్చిన మార్పుల కారణంగా బాధితులకు సకాలంలో న్యాయం జరిగేనా? ఆన్లైన్లోనే ఎఫ్ఐఆర్ నమోదు విధానం ఎంతవరకు సాధ్యం కానుంది? కొత్త చట్టాల మార్పుపై వివిధ వర్గాల నుంచి వస్తున్న అభిప్రాయాలేంటి? Let's watch.
స్వాతంత్ర్యం వచ్చిన డెబ్బై ఏడు సంవత్సరాల తర్వాత దేశానికి పూర్తిస్థాయి స్వదేశీ న్యాయ వ్యవస్థకు శ్రీకారం చుట్టినట్టయింది. అందులో మారిన కొత్త నిబంధనలతో వివిధ వర్గాలకు చెందిన ప్రజలు లబ్ధి పొందనున్నారు. బ్రిటిష్ కాలం నాటి రూపొందించిన పలు సెక్షన్ల స్థానంలో ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా కొత్త వాటిని తీసుకువచ్చారు. మహిళలపై హింసకు సంబంధించిన నేరాలలో పలు వెసులుబాట్లు కల్పించారు. బాధితురాలి ఇంటి వద్దే ఆమె వాంగ్మూలం రికార్డ్ చేసేందుకు ఈ కొత్త చట్టాలు అనుమతి ఇస్తాయి. దీనివల్ల ఆన్లైన్లోనే ఎఫ్ఐఆర్ నమోదు చేసుకునేందుకు వీలుంటుంది. మాబ్ అటాక్ లేదా మూకదాడులకు సంబంధించి ఇప్పటి వరకు ప్రత్యేక నిబంధన ఏదీ లేదు. గతంలో అవకతవకలుగా ఉండే రాజద్రోహం కేసులో ఆ పదాన్ని తొలగించి దేశద్రోహంగా మార్చడం జరిగింది. దేశ సార్వభౌమత్వం, సమగ్రతలకు భంగం కలిగించే చర్యలు శిక్షార్హమైనవిగా గుర్తించడం జరిగింది. కొత్త క్రిమినల్ చట్టాల వలన కోర్టుల్లో కేసుల పరిష్కారం వేగవంతం కానుంది. దాంతోపాటే కాగితం వినియోగం కూడా గణనీయంగా తగ్గిపోనుంది. దీనివల్ల బాధితుల సమాచార హక్కులు బలోపేతమయ్యింది. ఎఫ్ఐఆర్ కాపీని ఉచితంగా పొందే హక్కు బాధితుడికి ఉంటుంది. దర్యాప్తు స్థితి గురించి బాధితులకు తెలియజేయడానికి తొంభై రోజుల సమయం ఉంది. కొత్త కోడ్ క్రిమినల్ కేసుల్లో సత్వర న్యాయం జరిగేలా ప్రత్యేక కోర్టులను ఏర్పాటు చేసింది. దేశంలో కొత్త క్రిమినల్ చట్టాల గురించి పలు విషయాలను కేంద్ర న్యాయశాఖ మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ వెల్లడించారు. వాటి అమలుకు అవసరమైన శిక్షణ ఇప్పటికే జరుగుతోందన్నారు. ప్రస్తుత పరిస్థితులకు అనుగుణంగా ఈ చట్టాల్లో మార్పులు తీసుకొచ్చినట్టు స్పష్టం చేశారు. Bureau of Police Research and Development B P R D, judicial అకాడమీలు, జాతీయ న్యాయ విశ్వవిద్యాలయాలు దీనికోసం ప్రత్యేక శిక్షణను అందిస్తున్నట్లు చెప్పారు. యూనిఫామ్ సివిల్ కోడ్ యూసీసీపై స్పందిస్తూ బీజేపీ మేనిఫెస్టోలోని ఈ అంశాన్ని ప్రస్తావించామని, దీనిని తప్పకుండా అమలు చేస్తామన్నారు. గోవా, ఉత్తరాఖండ్ వంటి రాష్ట్రాలు ఇప్పటికే యూసీసీ అమలు చేయడం ప్రారంభించాయి. కాగా మూడు క్రిమినల్ చట్టాలను గతేడాది డిసెంబర్లో పార్లమెంటు ఆమోదించగా అదే నెలలో రాష్ట్రపతి ఆమోదం తెలిపింది. అయితే కేంద్రం నోటిఫికేషన్ను వాయిదా వేయడంతో అవి అమలులోకి రాలేదు. అయితే ఈ చట్టాల పట్ల న్యాయ నిపుణుల నుంచి భిన్న అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. కొందరు నేర న్యాయ వ్యవస్థను ఆధునికీకరించడంలో కీలకంగా ముందడుగుగా భావిస్తుండగా మరికొందరు మాత్రం ఇవి దారుణమైనవిగా చెబుతున్నారు. పై పై మార్పులతో కొత్త చట్టాలను తీసుకువచ్చారని అంటున్నారు. నంబర్లు, కొన్ని పదాలు మినహా తొంభై శాతం పాతవాటి మాదిరిగానే ఉన్నాయని చెబుతున్నారు. కొంతకాలం పాటు ప్రభుత్వానికి విపక్షానికి మధ్య ఈ విషయం వివాదాస్పదంగా ఉంటుంది. ఆ తర్వాత సాధారణమైపోతుందని ప్రజలు భావిస్తున్నారు. నిజానికి న్యాయస్థానాల్లో కొండలా పేరుకుపోయిన పెండింగ్ కేసుల గురించి తలుచుకుంటేనే గుండెలు గుభేలుమంటున్నాయి. కోర్టుల్లో తేదీ తర్వాత తేదీగా కేసులు వాయిదా పడుతుండడంపై సినిమాల్లో సెటైర్లుగా చెబుతుంటారు. ఇందుకు కారణం కాలం చెల్లిన చట్టాలే అవడం అతిశయోక్తి ఎంతమాత్రం కాదు. కింది కోర్టుల్లో మూడున్నర కోట్ల కేసులు, హైకోర్టులో అరవై లక్షలకు పైగా, సుప్రీంకోర్టులో డెబ్బై ఐదు నుంచి ఎనభై వేలకు పైగా మరుగున పడిపోయాయి. కొత్త చట్టాలతో నేర న్యాయ వ్యవస్థను నవీకరించడంతో పాటు నిర్ణీత సమయంలో న్యాయం అందించడం సాధ్యపడుతుందని భావిస్తున్నారు. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తులుగా పనిచేసిన వారు గతంలో చాలాసార్లు ఈ విషయంపై మాట్లాడారు. అయితే ఈ విషయాలను రిటైర్ అయ్యే రోజున ప్రస్తావించడం, ఆపై నిష్క్రమించడం చేసేవారు. తమ పదవీ కాలంలో పెండింగ్ బెడదను సాధ్యమైనంత తగ్గించేందుకు పలు విధానాలు అమలు పరిచేవారు. న్యాయమూర్తుల సంఖ్య పెంచాలంటూ ప్రధానికి బహిరంగ విజ్ఞప్తులు చేసిన వారు కూడా ఉన్నారు. న్యాయ వ్యవస్థ ఆవిర్భవించిన నాటి నుంచి అవతలి పక్షాన్ని కోర్టు కీడ్చి ఇరుకున పెట్టాలన్న యావ కక్షిదారులకు సహజంగా ఉంటుంది. రాచరికపు కాలంలో ఇంత సాహసం చేసేవారు కాదు. తప్పనిసరైతే తప్ప తన వైపే న్యాయముందన్న ధీమా ఉంటే తప్ప ఫిర్యాదు చేయడానికి జంకేవారు. తేడా వస్తే చిత్రమేమంటే వర్తమాన కాలంలో ప్రభుత్వాలే పెద్ద లిటిగెంట్లుగా మారాయి. అసమ్మతి ప్రకటించే వారిపై ఎడాపెడా కుట్ర కేసులు బనాయించడం, ఇతరత్రా కేసుల్లో ఇరికించడం ఇప్పటికీ సాగుతూనే ఉంది. ప్రభుత్వాలు అడ్డగోలు నిర్ణయాలు తీసుకోవడం ఒక పక్క, ఉద్దేశపూర్వకంగా ప్రభుత్వాలను కోర్టుకీడ్చడం మరోపక్క సమాంతరంగా సాగుతుంటాయి. కొత్త చట్టాల వల్ల పాత పెండింగ్ కేసులకు న్యాయ వ్యవస్థ నుంచి వచ్చిన ఒక సృజనాత్మక పరిష్కారం లభించనుంది. ఇప్పుడు తమ వంతుగా ఏం చేయవచ్చునో ప్రభుత్వాలు ఆలోచించాలి. ఎప్పటికప్పుడు న్యాయమూర్తుల ఖాళీలు భర్తీ చేయడం తక్షణ అవసరమంటున్నారు న్యాయరంగ నిపుణులు.
మొత్తానికి పాత చట్టాలకు గుడ్ బై పలుకుతూ కొత్త చట్టాలు వచ్చాయి. ఆ చట్టాల ఉద్దేశమంతా సత్వర న్యాయం అందించడమే. ఇదే విషయాన్ని కేంద్రం బల్లగుద్ది చెబుతుంది. మరోవైపు విపక్షాలు మాత్రం కొత్త చట్టాలను ముక్త కంఠంతో ఖండిస్తున్నాయి. మరి ఇలాంటి పరిస్థితుల్లో కొత్త చట్టాల అమలు ఎలా ఉంటుందనేది వేచి చూడాల్సిందే. ఇది వాటి iNews special focus. Keep watching iNews. మీతోనే మీ వెంటే.